రుద్రాని కావ్య రిపోర్ట్స్ తీసుకొని వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సుభాష్ అయితే ఏంటివి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాటిని తీసి చదువుతూ ఉంటాడు. అవి చదవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం ఏంటండి అందులో ఏముంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుభాష్ అయితే ఇందులో ఏముందా, కావ్యకి అంత సమస్య తీరిపోయింది, అంతా బాగానే ఉంది అని వాళ్ళిద్దరూ మనకి అబద్ధం చెప్పారు. ఇందులో ఏముంది అంటే కావ్యకి ఇంకా ఆ సమస్య తీరలేదు, అయితే మనకు కావ్య దక్కదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా సుభాష్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ మాత్రం అవును నేను చెప్తుంది నిజమే, ఇదిగో ఈ రిపోర్ట్స్లో అదే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య రాజు వాళ్ళు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంట్రా ఇవి అని చెప్పేసి అయితే ఆ రిపోర్ట్స్ని చూపెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇన్నాళ్ళు మాకు అబద్ధం చెప్పి ఇలా నడుపుతున్నారు అన్నమాట జీవితం, ఇంకా ఇక్కడ ఇలా ఎంతవరకు దాస్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సుభాష్ అపర్ణాదేవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా కావ్య రాజు వాళ్ళని కసురుకుంటూ మమ్మల్ని ఇలా అబద్ధాలు చెప్పి మభ్య పెడుతున్నారా మీరు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరిని కసురుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రాజ్ కావ్య వాళ్ళు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. If you like this video please.